అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీలోని ప్రముఖ నేతలు కొందరు వారిలోని హింసాత్మక ధోరణిని బయటపెడుతున్నారు. మొన్నటికి మొన్న ఓ కార్యకర్త రప్పా రప్పా అని ఫ్లెక్సీ పెట్టుకుంటే అందులో తప్పేముందని సాక్షాత్తు పార్టీ అధినేత జగనే సమర్థించారు. తాజాగా మాజీ మంత్రి పేర్ని నాని రప్పా రప్పా అనడం కాదు, అంతా చీకట్లోనే జరిగిపోవాలంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనిపై తెలుగుదేశం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. పేర్ని నానిపై చర్యలు తీసుకోవాలని పోలీసులకు టీడీపీ నాయకులు ఫిర్యాదు చేశారు.
అరే చీకట్ల కన్ను కొడితే అయిపోవాలిరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు? సిగ్గు శరం ఉండాలి మనకి. ఎన్నిసార్లు అంటారు అది? ఇక అదే పని. చీకట్లో చేయాల్సిన పనులు కూడా పట్టపగలు అసహ్యంగా ఏంటిది? రప్ప రప్పని చీకట్లో జరిగిపోవాలి. చెప్పేవాడు ఎవడు చేయడు. కరిసే కుక్క మొరగదు, మురిగే కుక్క కరవదు. అది తెలుసుకోండి కొంచెం. కరిసే కుక్క సైలెంట్ వచ్చి లటక్కని కరుస్తుంది. నీకు చేతనైతే రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవడెవడు తప్పుడు వేషాలు వేసాడో ఆయన కరిసేయి. దానికి చెప్పాలి ఎవడికన్నా. రెండో గంటి చెప్పాల్సిన పని లేదు, జరిగిపోవాలి. తర్వాత మీరందరూ కలిసి పలకరించాలి, ఎట్ట జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశాడని వెళ్ళండి.
విన్నారుగా మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత పేర్ని నాని మాటలు. గత ఐదేళ్లు చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై బూతు పురాణంతో విరుచుకుపడిన ఈ నేత అధికారం కోల్పోయిన తర్వాత ఏం మారలేదని టీడీపీ మండిపడుతోంది. కృష్ణా జిల్లా పామర్రులో కార్యకర్తల సమావేశానికి వెళ్లి పార్టీ, ప్రజల సమస్యల గురించి మాట్లాడకుండా అధికారంలోకొచ్చాక రప్పా రప్పా అంటూ చేయాల్సింది చేసేయాలంటూ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని టీడీపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా పేర్ని నాని అభ్యంతర వ్యాఖ్యలు చేశారంటూ మచిలీపట్నంలో ఆర్పేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక మంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చేసావు, అది నీకు తగునా అని అడుగుతున్నావు. కను సైగ చేస్తే నరికేమన్నావు, ఎవరు నరకమన్నావు నువ్వు? ప్రజాస్వామ్యంలో ప్రజలనా అలాగే అధికారులనా పబ్లిక్ నా అనేది అర్థం కావట్లేదు. నీ భాష మార్చుకో. నీ ప్రభుత్వం రావటం కల్లా, నువ్వు గెలవటం కల్లా. నానిగారు గుర్తుంచుకోండి, రాజకీయ నాయకుడిగా వ్యవహరించండి, వీధి రౌడీలాగా వ్యవహరించొద్దని చెప్పి తెలియజేసుకుంటూ చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ జై హింద్.
అధికారం లేకపోతేనే ఈ రకంగా ఉంటే రేపొద్దున అధికారం వస్తే ఏ రకంగా ప్రవర్తిస్తారో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. పేర్ని నాని గారు ఒక సీనియర్ నాయకుడు అంటా ఉండి ఈ మాట్లాడటం చాలా సబబు కాదు. ప్రజాస్వామ్యంలో ప్రజలు స్వేచ్ఛగా తిరగాలి అనే ఒక లక్ష్యంతో ఉన్నారు. ఏంటి ఈ మాటలు అనే చర్చా వేదిక జరుగుతుంది. అలాంటి మాటలు కట్టి పెట్టాలని సభాముఖం తెలియజేస్తారు.
ప్రజాస్వామ్యాన్ని అంతం చేసేందుకు వైసీపీ నేతలు కుట్రలు చేస్తున్నారని టీడీపీ నేతలు బోడె ప్రసాద్, కొనకళ్ల నారాయణ ధ్వజమెత్తారు. హింస, విధ్వంసం వైసీపీ పాలసీ అని మండిపడ్డారు.
హత్యలు చేయండి లేకపోతే తలలు నరకండి అని చెప్తా ఉన్నారు అనంటే ఈ రోజు ఏ విధంగా వీళ్ళ యొక్క మానసిక పరిస్థితి, వీళ్ళ యొక్క పార్టీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి ప్రజలందరినీ కూడా గమనించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. హింస, విధ్వంసం వైసీపీ యొక్క పాలసీ అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. రేషన్ బియ్యం, అక్రమ మైనింగ్, భూదందా, అవినీతి సొమ్ముతో పేర్ని నాని విర్రవీగి వ్యవహరిస్తా ఉన్నారు.
పేర్ని నాని బందర్లో ఎన్ని అభియోగాలు ఉన్నాయి నీ మీద? ఎన్ని నేరాలు చేశావు? గోడౌన్లో బియ్యం ఏమైపోయినాయి? ఇవాళ రోజున రంగనాయక గుడి పది పది ఎకరాల స్థానం, దానికి ఏం సమాధానం చెప్తావు? బీచ్ పక్కన ఉన్న గుడి గుడిసెలు తగలబెట్టారు, దానికి ఏం సమాధానం చెప్తావు? నీ దగ్గర దమ్ముంటే అక్కడికి వెళ్ళి మాట్లాడు. ఇవాళ రోజున తమ్మలవారి సత్రంతో వెయ్యి గజాల స్థలాన్ని నీ నీ హయాంలో ఆక్రమించుకున్నారు. హింసని ప్రోత్సహిస్తూ ఇవాళ రోజున నరికేయండి, తెలుగుదేశం పార్టీ నాయకు కార్యకర్తలు నరికేసేయండి, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలని చెప్పి నువ్వు హింసను ప్రోత్సహించే విధంగా మాట్లాడుతావంటే నీ పైన చర్యలు తీసుకోవాలి.
వైసీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి బలి చేసేందుకే గవర్నమెంట్ వచ్చాక సైలెంట్గా వేసెయ్యాలంటూ మాజీ మంత్రి పేర్ని నాని పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతున్నారని మాజీ మంత్రి దేవినేని ఉమా ఆగ్రహం వ్యక్తం చేశారు.